ఏ యంత్రమును ఎందుకు పూజించాలి? వైట్ ప్రే యాంట్రస్. 1. పేరు ప్రతిష్టల కొరకు, సుఖభోగాల కొరకు, సంపద భాగ్యము కొరకు, మోక్షము కొరకు శ్రీ యంత్రమును పూజించాలి. 2. ధనము, ధాన్యము, కార్యసిద్ధి కలుగుట కొరకు, కార్యము నిర్విఘ్నముగా జరుగుట కొరకు శ్రీ మహాలక్ష్మి యంత్రము పూజించాలి. 3. ధనవంతులు కావటానికి, సంపాదించిన ధనము నిలవడానికి శ్రీ మహాకుబేర యంత్రమును పూజించాలి. 4. వ్యాపారములో అభివృద్ధి కలుగుటకు, నెమ్మదిగా జరుగుతున్న వ్యాపారములు సాఫీగా సాగుట కొరకు గణేశ లక్ష్మి మహాయంత్రము లేదా వ్యాపార వృద్ధి మహాయంత్రమును పూజించాలి. 5. భక్తి మార్గమును మొదలు పెట్టేందుకు, మంచి భవిష్యత్తును ఇచ్చే పనులు నిర్వహించేటప్పుడు ధన సమృద్ధి మరియు కార్యసిద్ధి జరుగుట కొరకు శ్రీ గణేశ యంత్రమును పూజించాలి. 6. ఆరోగ్యము మెరుగుపడేందుకు, అకాల మరణ గండములు తొలగించుకునేందుకు, వ్యాధి తీవ్రత తగ్గేందుకు శ్రీ మహామృత్యుంజయ యంత్రమును పూజించాలి. 7. సూర్యదేవుని ప్రార్థించేందుకు, సూర్యదేవుని మహిమ మనపై కలిగేందుకు, మనలో తేజస్సు పెంపొందించుకునేందుకు, ప్రపంచమును సాధించేందుకు శ్రీ సూర్య యంత్రమును పూజించాలి. 8. 9 గ్రహములను శాంతపరచుటకు, మనఃశాంతి, సుఖములు పొందుటకు శ్రీ నవగ్రహ మహాయంత్రమును పూజించాలి. 9. ఏదైనా అభ్యాసము నేర్చుకుని పూర్తి చేసేందుకు, జ్ఞానము, వివేకము కలుగుటకు, దేవునిపై భక్తి శ్రద్ధలు చూపించుటకు శ్రీ హనుమాన్ యంత్రమును పూజించాలి. 10. బాధలు, కష్టాల నుండి విముక్తి పొంది శ్రీ దుర్గాదేవిని ధ్యానించుట కొరకు శ్రీ దుర్గా మహాయంత్రమును పూజించాలి. 11. శత్రువులు నాశనము కావటానికి, కోర్టు కేసులలో విజయం పొందడానికి, క్రీడా పోటీలలో గెలవటం కొరకు శ్రీ బగలాముఖి మహాయంత్రమును పూజించాలి. 12. మహాశక్తి మరియు మహాకాళిని ధ్యానం చేసి కోరిన కోర్కెలు తీర్చే సాధన కొరకు శ్రీ మహాకాళి మహాయంత్రమును పూజించాలి. 13. అకాలమరణ గండముల నుండి తప్పించుకునేందుకు, శత్రునాశనము కొరకు బటుక భైరవ మహాయంత్రమును పూజించాలి. 14. చెడు దృష్టి, ప్రేతాత్మల నుండి తప్పించుకొనుటకు, అన్ని చోటల విజయము, అభివృద్ధి సాధించుట కొరకు శ్రీ దుర్గా బిస మహాయంత్రమును పూజించాలి. 15. చదువులలో, లలిత కళలలో జ్ఞానము పొంది అభివృద్ధిగాంచుటకు, ఏదైనా అభ్యాసము పూర్తి చేసేందుకు శ్రీ సరస్వతి మహాయంత్రమును పూజించాలి. 16. మన మనస్సును పవిత్రము చేసి పరిశుభ్రం చేసేందుకు, జీవితములో మంచి అభివృద్ధి సాధించేందుకు శ్రీ సరస్వతి మహాయంత్రమును పూజించాలి. 17. ఒక వ్యక్తిని మనము చెప్పిన మాట వినేలా, ఆ వ్యక్తిని పూర్తిగా మన ఆధీనములో ఉండేట్టుగా చేసేందుకు వశీకరణ మహాయంత్రమును పూజించాలి. 18. సంతానము లేని వారు సంతాన ప్రాప్తి పొందేందుకు సంతాన గోపాల యంత్రమును పూజించాలి. 19. శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహము పొందుటకు మహాసుదర్శన యంత్రమును పూజించాలి. 20. శ్రీరాముని పూజించేందుకు, కోరిన కోరికలు విజయవంతం కావటం కొరకు శ్రీరామ రక్షా మహాయంత్రమును పూజించాలి.
21. నవగ్రహాల నుండి వచ్చే అశుభ ప్రభావాలు తొలగించుకునేందుకు, కాలసర్పయోగ ప్రభావము తగ్గించుకునేందుకు కాలసర్ప యంత్రమును పూజించాలి. 22. ఇతరులు మనకు సులభముగా వశ్యము అయ్యే వ్యక్తిత్వము సాధించి అందరినీ తాను చెప్పినట్టు వినేలా చేసుకొనుటకు శ్రీ భువనేశ్వరి యంత్రమును పూజించాలి. 23. ఆధ్యాత్మిక చింతనను పెంపొందించుకోవడానికి మరియు అన్నింటా విజయము సాధించుట కొరకు శ్రీ ధూమవతి యంత్రమును పూజించాలి. 24. ఆధ్యాత్మికత్వములో మరియు ఆశయాలలో అభివృద్ధి కనుబడుట కోసం శ్రీ కమలాదేవి మహాయంత్రమును పూజించాలి. 25. వ్యాపారములో మరియు ఆరోగ్యములో అదృష్టము కలసి రావటానికి, కుజుని చెడు ఫలితాలు మనపై చూపించకుండా ఉండడానికి, జన్మకుండలిలో కుజుడు చెడు స్థానములో ఉన్నప్పుడు మంగళ యంత్రమును పూజించాలి. 26. వాక్ శక్తి, అమోఘమైన శక్తులు పొందడానికి, కుటుంబ జీవితములో సంతోషము కలుగటానికి శ్రీ మాతంగి యంత్రమును పూజించాలి. 27. జన్మకుండలిలో రాహువు చెడు స్థానములో ఉండి చెడు ఫలితాలను అందజేసినప్పుడు ఆ చెడు ఫలితాల ప్రభావం తగ్గించుకునేందుకు శ్రీ రాహు గ్రహ మహాయంత్రమును పూజించాలి. 28. రాజయోగమును పొందుటకు మరియు శని దేవుని నుండి చెడు ఫలిత ప్రభావమును తగ్గించుకునేందుకు శ్రీ శని గ్రహ మహాయంత్రమును పూజించాలి. 29. మరణ భయము తొలగిపోవడానికి, శ్మశాన అపాయములు తొలగిపోవడానికి, ప్రాణాంతకమైన వ్యాధుల నుండి తప్పించుకోవడానికి, ఆరోగ్యంగా ఉండడానికి శ్రీ శివ మహాయంత్రమును పూజించాలి. 30. జీవితములో భాగ్యము పొందడానికి మరియు సంపాదించడానికి తారా మహాయంత్రమును పూజించాలి. 31. జన్మకుండలిలో ఉన్న బలహీనమైన గురువును బలోపేతము చేసి సంపద, అధికారము, ఆధిపత్యము, పుష్కలత సాధించడానికి శ్రీ గురు గ్రహ మహాయంత్రమును పూజించాలి. 32. జన్మకుండలిలో అశుభ స్థానములో ఉన్న శుక్రుని వ్యతిరేక ఫలితాల నుండి తప్పించుకుని గౌరవము పెంపొందించుకునేందుకు, భార్య లేదా భర్త నుండి ప్రేమ సాధించుకునేందుకు, మనశ్శాంతి కొరకు శ్రీ శుక్రగ్రహ మహాయంత్రమును పూజించాలి. 33. జన్మకుండలిలో కేతు గ్రహము అశుభ స్థానములో ఉంటూ ఆ ప్రభావములు తగ్గించుకునేందుకు మరియు అన్నింటా విజయము సాధించేందుకు శ్రీకేతుగ్రహ మహాయంత్రమును పూజించాలి. 34. జన్మకుండలిలో చంద్రుడు వ్యతిరేక స్థానములో ఉన్నప్పుడు ఆ చంద్రుని నుండి వచ్చే వ్యతిరేక ఫలితాలను అడ్డుకుని, గౌరవము స్నేహము సంపాదించుకుని, ప్రముఖుల పరిచయాలు పెంచుకుని, భార్య లేదా భర్తతో సుఖ సంసారము సాగించేందుకు శ్రీచంద్రగ్రహ మహాయంత్రమును పూజించాలి. 35. జన్మకుండలిలో అశుభ స్థానములో ఉన్న బుధుని అనుగ్రహము పొంది మంచి ఫలితాలను స్వీకరించేందుకు శ్రీ బుధ గ్రహ మహాయంత్రమును పూజించాలి. 36. కోరుకున్న కోరికలు నెరవేరుటకు, అదృష్టం వెనువెంటే ఉండేందుకు, మన మనస్సులో కూరుకుపోయిన ఆశలు తీరేందుకు మనోకామ్న యంత్రమును పూజించాలి.
37. గణేశ యంత్రము, మహాలక్ష్మి యంత్రము, సరస్వతి యంత్రము, దుర్గా బిస యంత్రము, శ్రీ యంత్రము, దుర్గా యంత్రము, మహామృత్యుంజయ యంత్రము, బటుక భైరవ మహాయంత్రము. ఈ 9 యంత్రములు కలగలిపిన అత్యంత శక్తివంతమైన సర్వసిద్ధి యంత్రము. 38. వాహన ప్రమాదముల నుండి తప్పించుకొనుటకు వాహన దుర్ఘటన యంత్రము పూజించాలి. 39. ప్రాణాంతకమైన వ్యాధుల ప్రభావం పడకుండా ఉండేందుకు, అనారోగ్యము మన దరి చేరకుండా ఉండేందుకు రోగ నివారణ మహాయంత్రమును పూజించాలి. 40. మంచి జ్ఞానము, వివేకము, ప్రతిష్ట, మంచి సంతాన సమృద్ధి పెరుగుటకు శ్రీ కామాక్షి మహాయంత్రమును పూజించాలి. 41. ప్రేమ వ్యవహారములో విజయము సాధించడానికి మరియు ఆనందదాయకమైన వివాహం జరుగుటకు శ్రీ కాత్యాయని మహాయంత్రమును పూజించాలి. 42. శ్రీ మహావిష్ణువు మరియు శ్రీ మహాలక్ష్మి యొక్క అనుగ్రహము పొంది ఆనందము, అన్నింటా విజయము సాధించుటకు శ్రీ లక్ష్మీనారాయణ మహాయంత్రమును పూజించాలి. 423. దక్షిణ దిక్కు సింహద్వారము గల ఇంటికి, భవనముకు, వ్యాపార స్థలమునకు తీవ్రమైన నరదృష్టి కలుగుతుంది. దానివలన అకారణ నష్టాలు, అకారణ అనారోగ్యములు, అకారణ గొడవలు లాంటి సంఘటనలు జరుగుతాయి. ఇది నివారించుకోవడానికి జలశల్య దక్షిణ దిక్ వాస్తు దోష నివారణ యంత్రమును పూజించాలి. 44. గృహ దోషములు, నెగటివ్ ఎనర్జీలు, దిక్ దోషములు నివారణ కొరకు వాస్తు యంత్రమును పూజించాలి. జాతక, ముహూర్త మరియు వాస్తు విషయాల కొరకు స్క్రీన్పై తెలియజేసిన వాట్సప్ నెంబర్ ద్వారా సంప్రదించండి.
Thanks for watching. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేస్తూ ఈ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ once again thank you very much.